వైసీపీ చేతిలో ఉన్న ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రజా పరిషత్ భవిష్యత్తులో ఆ పార్టీ నుంచి చేజారైనా ఆశ్చర్యం లేదని కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు jyothula naveen kumar పేర్కొన్నారు. అధికార పార్టీ అండదండలు ఉన్నప్పుడే స్థానిక సంస్థల మనుగడ సాధించగలుగుతాయని, ఆ దశలో పార్టీ మారినా ఆశ్చర్యం లేదన్నారు. గత ప్రభుత్వం నిర్వాకం వల్ల ఒక్క ఉపాధి హామీ పథకంలో తప్ప ఎక్కడా నిధులు లేని పరిస్థితి నెలకొందన్నారు. ఈ పథకం ద్వారానే జగ్గంపేట నియోజకవర్గ ప్రజలకు తాను, తన తండ్రి ఎమ్మెల్యే jyothula nehru ఇచ్చిన హామీలు నెరవేర్చే దిశగా పనిచేస్తున్నామని చెబుతున్న నవీన్తో మా ప్రతినిధి సాంబశివరావు ఫేస్ టు ఫేస్.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రజా పరిషత్ మాజీ చైర్మన్, కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు jyothula naveen మందో ఉన్నారు. సార్, 7 నియోజకవర్గాలకి 7 నియోజకవర్గాలు మీరు ఏదైతే ఎన్నికల ముందు శబ్దం చేస్తారో గెలిచారో, క్యాడర్ చాలా ఆశగా నామినేటెడ్ పదవుల కోసం ఎదురు చూస్తున్నారు.
ఖచ్చితంగా ఈరోజు రాజకీయంగా తిరిగే వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా ఏదో ఒకటి ఆశించే తిరుగుతారు ఖచ్చితంగానే. ఆ దాంట్లో భాగంగానే ఎవరైతే కష్టపడి ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక కూర్పు అన్నది జరుగుతుందన్నది సమాచారం. జనరల్గా అక్కడ లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కూర్చుని ఒక డిసైడ్మెంట్, ఎవరికి ఏం చేయాలి, ఎంత చేస్తున్నారు, ఎవరికి ఇవ్వాలన్నది వాళ్ళ ముగ్గురులోనే ఇప్పటి వరకు కూడా ఉంది. బయట వచ్చేవన్నీ కూడా ఊహాగానాలే జనరల్గానే. ఆ ఫస్ట్ లిస్ట్ వచ్చేదాకా కూడా మంచి జరుగుతుందని ఆశిద్దాం ఖచ్చితంగా.
అంటే సార్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిషత్ చైర్మన్గా మీరు పనిచేశారు. ప్రస్తుతం 61 మంది కూడా వైసీపీ జడ్పీటీసీలో ఉన్నారు. అయినప్పటికీ ఏదైతే మొన్న పి గన్నవరం నుంచి పోటీ చేశారో జడ్పీ చైర్మన్ గారు టీడీపీలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన పార్ట్నర్ సుజనా చౌదరి గారు మాట్లాడుతున్నారు. తూర్పు జడ్పీ పీఠంపై టీడీపీ జనసేన కన్నేసి అని చెప్తున్నారు సార్.
నా దృష్టిలోకి అయితే ఖచ్చితంగా రాలేదు ఇది. ఎవరైనా సరే ప్రజలకు మంచి చేయాలి అనుకున్న ఏ ఒక్కరైనా సరే గవర్నమెంట్ సపోర్ట్ లేకపోతే ఈ రోజున ఎవరు కూడా ఏ పని చేయలేరు. కాబట్టి దాంట్లో భాగంగా ఈ పార్టీ మారే అవకాశం ఉందేమో తెలియదు మరి నాకు.
అదేవిధంగా నిధుల సమస్య ఉంది. గత ప్రభుత్వం మాకు ఖాళీ ఖజానా ఇచ్చిందని చెప్తున్నారు. ఏదైతే పాఠశాల మధ్యాహ్న భోజనం, డొక్కా సీతమ్మ భోజనంలో మార్పు తీసుకొచ్చారు, అన్నా క్యాంటీన్లు స్టార్ట్ అయినాయి. ముఖ్యంగా jyothula nehru గారు జగ్గంపేట నియోజకవర్గంలో సొంత డబ్బులతో అన్నా క్యాంటీన్లు నిర్వహించారు. ఇవాళ అన్నా క్యాంటీన్ నిర్వహణ పట్ల పూర్తి సంతృప్తి ప్రజల నుంచి వస్తుంది.
ఖచ్చితంగా, ఎందుకంటే 5 రూపాయలకి కడుపు నిండా భోజనం పెట్టగలిగింది తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే పెట్టారు. తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత ఆ సామాన్యుడికి అందుబాటులో లేకుండా చేశారు. మళ్ళీ అదే వ్యవస్థను మళ్ళీ తీసుకురావాలన్న ఖచ్చిత దృఢ సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. మెయిన్ ముందు ఏ సెంటర్లు అయితే ఉన్నాయో అట్లా స్టార్ట్ చేశారు. మళ్ళీ కొద్ది రోజుల్లోనే అన్ని మండల హెడ్ క్వార్టర్లోనే కూడా సెంటర్లు స్టార్ట్ చేయడానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. 5 రూపాయలకు భోజనం పెట్టి సామాన్యులను కడుపు నిండా భోజనం పెట్టాలన్న ఉద్దేశంతో అన్న క్యాంటీన్ పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఖచ్చితంగా చేయడం జరుగుతుంది.
చంద్రబాబు గారు మన కోనసీమ జిల్లా వానపల్లి వస్తున్నారు. మన కాకినాడ జిల్లా నుంచి మన కేడర్
ఖచ్చితంగా అధినాయకుడు వస్తున్నారంటే ముఖ్య నాయకులు అందరూ వెళ్ళి హాయ్ అనడం సర్వసాధారణం. ఉమ్మడి జిల్లా అంటే కంపల్సరీ అందరూ వెళ్ళేవారు. కాకపోతే జిల్లాలు ఇడిపోవడం వల్ల ఏ జిల్లాకు ఆ జిల్లా సమాచారం ఉండడం వల్ల తెలిసిన వాళ్ళు ఆయన కలవడం మాత్రం ప్రోటోకాల్ ప్రకారం కలుస్తారు జనాలు.
ఫైనల్లీ ఇవాళ కలెక్టర్ గారిని ఏ అంశాల మీద
నాకు ఫైనల్లీ అంటే ఖచ్చితంగా జగ్గంపేట నియోజకవర్గంలో కొన్ని అంశాలు నేను పట్టుకోవడం జరిగింది. గతంలో మీకు తెలుసు, అందరికీ తెలుసు, జగ్గంపేట నియోజకవర్గానికి కొన్ని ప్రామిస్ చేయడం జరిగింది. హౌసింగ్ విషయంలో అయితే కానీ, లేకపోతే ఇండస్ట్రీలుగా ఏర్పాటు చేసిన తర్వాత ఉద్యోగాల విషయంలో కానీ, తర్వాత నా jyothula nehru ఫౌండేషన్ ద్వారా కొన్ని సమస్యలు ఉన్నాయి, దాన్ని కూడా కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి, ఎందుకంటే కలెక్టర్ గారు ద్వారా చేయగలిగితేనే మనం చేయగలం కాబట్టి దాన్ని కలెక్టర్ గారిని కలిసి, అలాగే ఎన్ఆర్జీఎస్లో తప్ప ప్రస్తుతానికి గవర్నమెంట్ నుంచి కొంచెం ఫండ్స్ వీక్గా ఉంటాయి కాబట్టి ఎన్ఆర్జీఎస్ అంతా కలెక్టర్ గారి చేతిలో ఉండదు కాబట్టి ఆయన సపోర్ట్ కోరడానికి అయితే మాత్రం రావడం జరిగింది. ఖచ్చితంగా ఆయన సపోర్ట్తో జగ్గంపేట నియోజకవర్గాన్ని ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాం.
ఏదైతే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ఉందో ఆ పథకంలో పూర్తి స్థాయిలో నిధులు వచ్చినాయి. ఆ నిధులను ఉపయోగించి జగ్గంపేట నియోజకవర్గానికి అటు jyothula nehru గారు కానీ, jyothula naveen గారు కానీ మన ఎన్నికల్లో ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీల అమలు కోసం కొన్ని పనులు కంటే మ్యాచింగ్ గ్రాంట్ కూడా ఉంటుంది ఎన్ఆర్జీఎస్లో, వాటిని వినియోగించి జగ్గంపేట నియోజకవర్గ ప్రజలకు గత ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు అమలు కోసం ఇవాళ కలవడం జరిగింది. ఇక కాకినాడ జిల్లా వ్యాప్తంగా తెలుగుదేశం అత్యంత బలంగా ఉంది. మరింత బలపరిచి కమిటీల ఏర్పాటులో కూడా చర్యలు తీసుకున్నాం. ఇక జిల్లా పరిషత్తుకు సంబంధించి మార్పులు చేర్పులు ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే అధికార పార్టీ లేనిదే పనులు కావు కాబట్టి ఆ దశగా ఏమైనా ప్రణాళికలు ఉండొచ్చు, కానీ నా నోటీసులో లేదని జిల్లా అధ్యక్షులు చెప్పడం జరిగింది. Back to studio.